ఇందులో క్లియర్లీ పొలిటికల్ మోటివ్స్ ఉన్నాయండి, అందులో డౌట్ ఏముంది? మొన్నటి వరకు నాకైతే తెలియదు, కానీ సోషల్ మీడియాలో వాళ్ళ కూతురు కోసం పార్లమెంట్ టికెట్ కూడా ట్రై చేశారని ఉంది. కూతురు కానీ కొడుకు కానీ నిలబడతారని, ఏ పార్టీకి నుంచి ట్రై చేశారో నాకు తెలియదు, కానీ దీన్ని బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా ఏ పార్టీ నుంచి ట్రై చేశారో కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే ఒక విధంగా మూట కట్టుకున్నాడు ఆయన. ఎనభై ఎనిమిది కోట్లలో ఇరవై ఐదు పర్సెంట్ మంది నేను చదివించానంటే గవర్నమెంట్ డబ్బులు ఫీజు రీయింబర్స్మెంట్ ఒక పాతిక కోట్ల దాకా తీసుకుని ఏదో పాతిక కోట్లు నేనే డొనేషన్ చేశాను పిల్లల స్టూడెంట్స్ కన్నట్టు పబ్లిక్లో చెప్పుకున్నాడు. అంతకంటే చీప్ ఇంకేమన్నా ఉంటుందా అంటున్నా.
చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి పైన మీరు చేసే స్థాయి గీ లాంటి మాటలు కనుక మీరు కామెంట్ చేస్తే ఒక తెలుగుదేశం పార్టీయే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఐదున్నర కోట్ల మంది కూడా మిమ్మల్ని వ్యతిరేకించే పరిస్థితి వస్తుంది అని చెప్పని దయచేసి మరొకసారి చెప్తున్నాము. మీరు మీ స్థాయి తెలుసుకోండి. రీలులో కొట్టే రీలు సినిమాల్లో కొట్టే డైలాగులు రియల్ లైఫ్ లో గనక మేము చెప్తాము అని అంటే రాష్ట్ర ప్రజలు కాదు, లబ్ధిదారులే కాదు.
కుమారుడు చేసుకున్నటువంటి ఆ బంధువు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరిగే విధంగా ఇంతమంది వేల మంది విద్యార్థులను రోడ్డు మీదకు తీసుకొని వచ్చి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క మహానటుడు ఎవరైతే ఈ యొక్క బంబోల జంబ అయినటువంటి mohan babu గారి మాటలను కూడా నమ్మే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థి లోకం లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.